మట్టి పట్టితే బంగారం ఒక రైతుకు ఒక కొడుకు ఉండేవాడు ఆ కుర్రవాడు చిన్నవాడుగానే ఉండగానే తల్లి చనిపోయింది కొంతకాలానికి రైతు కూడా జబ్బుపడి తన అవసాన కాలం సమీపించిందని గ్రహించి కొడుకును పిలిచి నాయనా నేను పేదవాణ్ణి కావటాన నీకు ఆస్తిపాస్తులేమీ ఇవ్వలేను కానీ నువ్వు మట్టి పట్టుకున్నా అది బంగారం కావాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను అన్నాడు తండ్రి పోయాక కొడుకు తన తల్లిదండ్రులను భక్తితో స్మరించి కష్టపడి పనిచేయసాగాడు అతని కృషి ఫలించి త్వరలోనే అతనికి ఒక సొంత ద్రాక్ష తోట ఏర్పడింది ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని తోటల కన్నా అతని ద్రాక్ష తోట ఎక్కువ ఫలవంతమవుతూ వచ్చింది కొంతకాలం గడిచాక అతను మరికొన్ని పళ్ళ తోటలు కొన్నాడు జాలరి పడవలు కొన్నాడు గానగులు పెట్టాడు నూనె మీద చేపల వ్యాపారంలోనూ విపరీతంగా లాభాలు వచ్చాయి త్వరలోనే అతను నగరంలోని పెద్ద ధనికులలో ఒకడయ్యాడు అతను ఏది తలపెట్టినా కలిసి వచ్చింది అతను భోగభాగ్యాలతో తొలతూగుతూ రాజభవనం లాంటి ఇంట్లో కాపురం చేస్తూ ఒక సంపన్నుడి కుమార్తెను పెళ్లాడి ఏ లోటు లేకుండా హాయిగా జీవిస్తున్నాడు కానీ ఒకనాడు అతనికి తన అదృష్టం గురించి జంకు పుట్టింది అతను తన ఆప్తమిత్రుడితో మిత్రమా నా శక్తి సామర్థ్యాలకు మించిన అదృష్టం నాకు పట్టుకున్నది అందుచేత నాకేమో భయంగా ఉన్నది తేలికగా వచ్చిన లక్ష్మి తేలికగానే పోవచ్చు పెద్దమ్మకు నాపై ఆగ్రహం రావచ్చు ఆమె సంతృప్తి కోసం కొంత నష్టపోయే పని ఏదైనా చేద్దామని ఉన్నది నమ్మకంగా నష్టం వచ్చే మార్గం ఏదన్నా ఉన్నదేమో కాస్త ఆలోచించి చెప్పు అన్నాడు అతని మిత్రుడు కొంచెం ఆలోచించి ఖర్జూరాలు ఎక్కడి నుంచి వస్తాయి అని అడిగాడు కైరో నుంచే కదా అని జవాబిచ్చాడు మనవాడు ఇకనేం ఇక్కడ దొరికినంత ఖర్జూరం వీలైనంత హెచ్చు ధరకు కొను దాన్ని ఒంటెల మీద కైరో నగరానికి తీసుకునిపోయి అక్కడ పలికే తక్కువ ధరకు పోటీ పడి అమ్ము నీకు నమ్మకంగా నష్టం వస్తుంది అన్నాడు మిత్రుడు ఈ సలహా మనవాడికి నచ్చింది అతడు మర్నాడు నగరంలోని వర్తకుల వద్ద ఎంత ఖర్జూరం ఉంటే అంతా కొనేశాడు ధర కూడా చాలా హెచ్చుగానే ఉన్నది తరువాత అతను కొన్ని వంటలను కిరాయికి తీసుకుని ఖర్జూరాల గంపలు వాటి మీదకెక్కించి కైరోకు ప్రయాణమై వెళ్ళాడు చాలా రోజులు ఎడారి మీదుగా ప్రయాణం చేసి అతను పిరమిడ్లు ఉండే ప్రాంతానికి చేరుకుని వాటిని చూసి ఆశ్చర్యపోతూ నిలబడి ఉన్నాడు అదే సమయంలో ఒక తెల్లగొర్రం ఎక్కి ఈజిప్టు దేశపు రాజు అటుగా వచ్చాడు ఆయన వెంట ఆయన పరివారము అనేక మంది సైనికులు ఉన్నారు సైనికులందరి చేతుల్లోనూ జల్లెడలు ఉన్నాయి మనవాడు రాజుకు నమస్కారం చేసి ప్రభు ఈ సైనికులందరూ జల్లెడలతో వచ్చారు ఏమిటి విశేషం అని మర్యాదగా అడిగాడు దానికి రాజు ఏం చెప్పమంటావు ఈరోజు ఉదయం నేను ఇటువైపుగా గుర్రం మీద షికారు వచ్చాను నా పెళ్లి ఉంగరం ఎక్కడో పడిపోయింది అది నాకు ప్రాణప్రదమైన ఉంగరం అది దొరికేదాకా ఈ ప్రాంతాన గల ఇసుక యావత్తు జల్లెడ పట్టించదలిచాను అన్నాడు కొంతసేపు తర్వాత ఆయన మనవాడిని కైరోకు ఏ పని మీద పోతున్నావు అని అడిగాడు కైరోలో ఖర్జూరాలు అమ్ముదామని బయలుదేరాను అన్నాడు మనవాడు ఒంటెల మీద ఉన్న ఖర్జూరాల తట్టలను రాజుకు చూపిస్తూ రాజు నిర్గాంతపోయి కైరోలో ఖర్జూరాల అమ్ముతావు దగ్గరలో ఉన్న ఈ ఖర్జూర చెట్లకేసి ఒకసారి చూడు ఎలా విరగకాశాయో ఒక్క చెట్టు కాయలు కొయటానికి ఒక్కరోజు చాలదు నీవు నీ సరుకు తీసుకుపోతే బుట్టకు ఒక రాగి నాణం పైన రాదు నువ్వు చాలా నష్టపోతావు అన్నాడు ఈ మాటలకు రాజు వెంట ఉన్న వారంతా గొల్లున నవ్వారు మనవాడు తాను నష్టపోవటానికే సిద్ధంగా ఉన్నానని చెప్పి మీరంటున్నారు కానీ నాకు నష్ట నాకు నష్టం రాదేమోనన్న భయం ఉండనే ఉన్నది మా నాన్న చనిపోతూ చేసిన దీవెన ఫలితంగా నేనెలా మట్టి పట్టుకుంటే అది బంగారం అవుతున్నది అంటూ వంగి ఇసుక తీశాడు అతను చెయ్యి విప్పేసరికి ఇసుక జారిపోయి అతని అరిచేతిలో బంగారు ఉంగరం మిగిలింది అదే నేను పోగొట్టుకున్న ఉంగరం అన్నాడు రాజు ఆశ్చర్యంగా ఆయన మన వాడి అదృష్టరేఖను మెచ్చుకుని తన ఉంగరం తేలికగా తనకు దొరికేటట్టు చేసినందుకు గాను అతనికి ఎన్నో విలువగల కానుకలిచ్చి తిప్పి పంపేశాడు నష్టం కోసం వెళ్ళినవాడు కాస్త మరింత లాభం చేసుకుని మనవాడు తన ఇంటికి తిరిగి వచ్చాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్